హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈ వీడియోలో వచ్చేటప్పటికి బిర్యానీ కోసం అయితే ఆనియన్ అయితే ఇలా కట్ చేసి వేపుతున్నానండి. అలాగే బిర్యానీకి కావాల్సినయన్ని పదార్థాలు చికెన్ బాగా కడిగేసి తీసుకున్నానండి. ఇలా లెగ్ పీసుల వరకు కొంచెం చిన్న చిన్న పీసెస్ కొన్ని వేసానండి. అలాగే ఒక కప్పు పెరుగైతే తీసుకున్నాను. కొంచెం పసుపు, ఉప్పు, కారం, రుచికి తగినంత ఉప్పు, అలాగే మనకి కొంచెం అంటే ఎక్కువ కారం వేసుకోకూడదు బిర్యానీలో, కొంచెం అంత కారం వేసినాను. అలాగే అల్లం పేస్టు ఒక చెంచాన్నర వేసానండి, చిన్న చెంచాతో వేస్తున్నాను. దీంట్లోనే మనకి ఆనియన్ ఏపి ఇలాగైతే దీంట్లో కొంచెం అంత వేసాను. అలాగే కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇదంతా బాగా కలపాలండి. ముక్కలకు పట్టే వరకు కలిపేసి ఒక గంట అరగంట నానపెట్టుకోవాలి. నాకు ఎక్కువ టైం లేదు కాబట్టి నేను ఒక హాఫ్ అన్ అవర్ కూడా హాఫ్ అన్ అవర్ నానబెట్టాను అనమాట. చూడండి, ఒక అరగంట అయితే నానబెట్టాను. కానీ ఒక గంట వంట చేసే ముందు మనము కూరలు ఏమైనా ఉంటే అవి రెడీ చేసుకొని అంతవరకైతే ఇది కలిపేసి మసాలా పట్టించేసి అలా పక్కన పెట్టేస్తే ఒక గంట అయితే మనం పెట్టగలిగేది ఉంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మసాలా వేస్తున్నానండి. బిర్యానీ మసాలాలు, యాలక్కాయలు, అలాగే చెక్క, లవంగాయి, మిరియాలు, దాంట్లో కావాల్సిన పదార్థాలన్నీ వేసానండి. బిర్యానీ మసాలాలు ఇలా వేసి ఇవి కూడా మనం మిక్స్ చేసి పెట్టేసాము.
రావు కదా, ఎట్లాంటి పొరపచ్చలు లేకుండా నువ్వే చూసుకోవాలి తల్లి.
చూడండి, ఇలా కలిపేసేసి కాసేపు పక్కన పెట్టేసాను. ఒక గిన్నె పెట్టానండి. గిన్నె పెట్టి వాటర్ వేసేసాను. ముందుగానే మనం రైస్ నానబెట్టేసాము అనమాట. బాస్మతి రైస్ కడిగి నానబెట్టేసాను. అలాగే ఉప్పు కూడా వేయాలండి రైస్లో, మనము వాటర్లో ఉప్పు వేయాలి. అలాగే ఇప్పుడు నేను దీంట్లో బిర్యానీ మసాలా ఒక చిన్న ప్యాకెట్ చికెన్ మసాలా కూడా వేసేసాను. ఇలా వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి మనకి బిర్యానీ అనేది బాగా టేస్ట్ వస్తుంది. చూడండి, దీంట్లో బిర్యానీ మసాలా వేసాను, ఫ్రై ఆనియన్స్ కూడా వేసానండి. రైస్ నేను ముందే కడిగి నానబెట్టాను అనమాట. ఒక గంట ముందే కడిగి నానబెట్టేసాను. ఇవి ఇట్లా తెరులుతున్నప్పుడు ఈ రైస్ అంతా ఇందులో వేసిన కొత్తిమీర వేయాలి. పుదీనా కూడా ఉంటే వేసుకోవాలి, మాకు దొరకలేదు, పుదీనా అయితే వేయలేదు నేను. చూడండి, ఇట్లా తెరిలిన తర్వాత రైస్ వేసేసి బాగా ఉడకనివ్వాలండి. అంటే 75% అయితే ఉడకనివ్వాల్సి ఉంటుంది. ఉడికిన తర్వాత చూడండి, ఇలాగ చికెన్ మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాము. దీంట్లోనే మనం కొంతసేపు చికెన్ అనేది వేపుకున్నా కూడా బాగానే ఉంటుంది. లేదు ఇలా డైరెక్ట్ పెట్టేసి ఒక 35 నిమిషాలు అయితే ఉడకబెట్టాల్సి ఉంటుంది.
35 నుంచి 40 నిమిషాల వరకు మనం దీన్ని దమ్ము చేయాల్సి ఉంటుందంటే ఎక్కువ హైలో ఒక 10 నిమిషాలు పెట్టిన తర్వాత అప్పుడు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇది 15 నిమిషాల వరకు లో ఫ్లేమ్‌లో ఉంచుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్‌లో ఒక 10 నిమిషాలు ఉంచాలి. అలాగ ఉంచి ఒక 40 నిమిషాల వరకు, 35 నిమిషాల నుంచి 45 నిమిషాలు, 40 నిమిషాల వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. 45 అంటే మాడిపోతుంది. ఇలాగ చూడండి, పిండి ఈ ఆవిరనేది బయటికి పోకుండా ఇలా పెట్టేసి దీనిపైన అన్ని బరువు పెట్టేసాను. Thank you.